నేను గత వీడియోలో చెప్పిన స్టోరీకి రిలేటెడ్ వీడియోనే ఇది. మీకు ఏవైనా సందేహాలు ఉన్నా, పురాణ కథలు తెలుసుకోవాలన్నా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. నేను తప్పక రిప్లై ఇస్తాను. కొంతకాలానికి రాజు మరణించి గుడ్లగూబగా జన్మను పొందుతాడు. దివంద జన్మ కనుక రాత్రులంతే ఆహారం సంపాదించుకోవాలి. ఒకసారి నాలుగు రోజులైనా ఆహారం లభించలేదు. చివరికి మృత్యుదేవతను ఆహ్వానించాడు. యమధర్మరాజు వచ్చి ఎదురుగా నిలబడ్డాడు. అప్పుడు గుడ్లగూబ రూపంలో ఉన్న రాజు తాను గత జన్మలో చేయవలసిన పుణ్యకార్యాలన్నీ చేసినప్పటికీ తనకి ఇలాంటి పరిస్థితి ఎందుకు వచ్చిందని అడుగుతాడు. ఇప్పుడు యమధర్మరాజు, నీవు ఎన్నో పుణ్యకార్యాలు చేసినప్పటికీ సంగీతాన్ని మాత్రం నిషేధించావు. అదే నీ పాలిట శాపంగా మారింది. నిన్ను చూస్తే జాలిగా ఉంది కనుక నీకు ఒక ఉపాయం చెప్తాను. ఇదే దారిన వెళితే ఒక గృహలో నీ శవం ఉంటుంది. ఆ శవంలో నుంచి రోజు కొంత భాగాన్ని ఆహారంగా తీసుకో. ఆ విధంగా నీ పాప భారం కొంతవరకు తగ్గుతుందని చెప్పి మాయమవుతాడు యమధర్మరాజు. ఒకసారి అదే దారిన ఒక బ్రాహ్మణుడు వెళుతూ భువనేశ్వరుడి కాయాన్ని చూసి ఆగిపోతాడు. బ్రాహ్మణ రూపంలో ఉన్నది ఎవరో కాదని అది హరిమిత్రుడేనని గుర్తిస్తాడు గుడ్లగూబ రూపంలో ఉన్న రాజు. మిత్రుని దగ్గరకు వెళ్లి తానెవరో వివరించి తన తప్పును మన్నించమని కాళ్ళవేళ్ల పడి వేడుకుంటాడు రాజు. రాజు దీనస్థితిని చూసి చలించిపోతాడు హరిమిత్రుడు. రాజుకు సహాయం చేయాలని తనకొక వరాన్ని ప్రసాదిస్తాడు. నీవు గత జన్మలో దేనినైతే అసహ్యించుకొని నిషేధించావో దానిలోనే నీవు గొప్ప మేటిగా సంగీతవేత్తగా మారతావని దీవించి వైకుంఠానికి వెళ్ళిపోతాడు హరిమిత్రుడు. హరిమిత్రుడు దీవించి వెళ్ళినది ఎవరినో కాదు, అది నేనే అని తన కథను చెప్పుకొని ముగిస్తాడు గానబంధు. సంగీతం నేర్చుకోవాలంటే భక్తి శ్రద్ధలతో పాటు తపస్సు, పట్టుదల, ఏకాగ్రత అవసరమని చెప్తాడు గానబంధు. గానబంధు చెప్పిన మాటలను తూచా తప్పకుండా పాటించి సంగీతంలో గొప్ప విద్వాంసునిగా ఎదుగుతాడు నారదుడు. తన శిక్షణ పూర్తి చేసుకొని గానబంధు దగ్గరికి వెళ్లి ఏదైనా వరాన్ని కోరుకోమని చెప్తాడు. గానబంధు ఈ ధరాతలం నిలిచి ఉన్నంత వరకు నిలిచిపోయే ఖ్యాతిని ప్రసాదించమని కోరతాడు. అప్పుడు నారదుడు గానబంధును లక్ష్మీదేవికి ఈ భువి నిలిచి ఉన్నంత వరకు వాహనంగా ఉండమని దీవించి వెళతాడు. ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి.